అందరికీ నమస్కారం. కోనేటిరాయనికి రాయలవారి కనకాభిషేకం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. నిత్య కళ్యాణమూర్తి సత్యపాలన చక్రవర్తి అయిన తిరుమల శ్రీవారి దివ్యమంగళమూర్తి వజ్రవైఢూర్య మరకత మాణిక్య గోమేధ పుష్య రాగాది నానారత్న ఖచిత ఆభరణాలతో కోటి సూర్యప్రభల వెలుగులతో అలరారుతూ ఉంటుంది. భక్తులకు వెన్నెల వరాలను ప్రసాదిస్తూ నయనానందకరమై వర్ధిల్లుతోంది. తిరుమల శ్రీ వెంకటేశ్వరునికి ఎన్ని కోట్ల విలువైన ఆభరణాలు ఉన్నాయో దేవస్థానం వద్ద లెక్కలు లేవు. ఉన్నవాటికి వెలకట్టలేని పరిస్థితి. శ్రీవారికి ఉన్న ఆభరణాల విషయానికి వస్తే భక్తులకు వెంటనే గుర్తుకు వచ్చేది వజ్రకిరీటం. అయితే గత కొన్ని వందల సంవత్సరాలుగా రాజుల నుంచి సామాన్యుల వరకు స్వామివారిని సందర్శించి కనకాభిషేకం చేస్తూనే ఉంటారు. ఆ విశేషాలను వివరించుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తులు విలువైన కానుకలు సమర్పించుకొని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే ఆపద మొక్కుల వాడికి భక్తులు నిలువుదోపిడి సమర్పించుకుంటూ ఉంటారు. మరికొందరు అపురూపమైన విలువైన కానుకలను హుండీలో వేస్తుంటారు. వందల ఏళ్ల కిందట కొందరు రాజులు విలువైన మాన్యాలను స్వామి సేవకు కైంకర్యం చేసిన సందర్భాలు ఉన్నట్లు శాసనాలు చెప్తున్నాయి. ఎలాంటి ప్రయాణ సౌకర్యాలు లేని ఆరు వందల ఏళ్ల నాడే దేశ విదేశాల నుండి భక్తులు వందల వేళ్ల మైళ్ళ నుంచి వందల వేల మైళ్ళ నుంచి నడిచి తిరుమలకు చేరుకొని స్వామిని దర్శించుకునేవారు. విజయనగర సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల పదమూడు పదిహేను వందల ఇరవై నాలుగు ఆ సంవత్సరాల మధ్యకాలంలో తన దేవేరులైన చిన్నమదేవి, తిరుమల దేవిలతో అనేకసార్లు స్వామిని సందర్శించి అమూల్య రత్నఖచిత ఆభరణాలను స్వామివారికి సమర్పించుకున్నారు. శ్రీకృష్ణదేవరాయలు స్వామివారికి సమర్పించిన కానుకల వివరాలకు సంబంధించి ఆలయంలో యాభై శాసనాలు ఉన్నాయి.
శ్రీకృష్ణదేవరాయలు స్వామివారికి సమర్పించిన ఆభరణాలలో మకరకంఠి అనేది ప్రధానమైనది. నాటి స్వర్ణకారుల కళా కౌశలానికి నిదర్శనంగా నిలిచే ఈ ఆభరణానికి వెలకట్టే సాహసం ఎవరూ చేయలేదు. కళింగ సామ్రాజ్యాన్ని జయించిన తర్వాత స్వదేశానికి తిరిగి వెళుతూ పదిహేను వందల పదిహేనవ సంవత్సరం అక్టోబర్ రెండవ అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన కృష్ణదేవరాయలు అరుదైన అపురూపమైన మకరకంఠిని స్వామివారికి కానుకగా సమర్పించుకున్నారు. ఈ ఆభరణం బరువు ముప్పై ఒకటి పాయింట్ ఒకటి రెండు నాలుగు యూనిట్లుగా శాసనాలలో ఉంది. ఈ ఆభరణంలో పది వెయ్యి తొమ్మిది వందల తొంభై నాలుగు కెంపులు, ఏడు వందల యాభై నాలుగు మణులు, ఐదు వందల ముప్పై నీలాలు, తొమ్మిది వందల ముప్పై వజ్రాలు, మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు ముత్యాలు, నాలుగు పెద్ద మణులు, వందల సంఖ్యలో పచ్చలు, వైఢూర్యాలు పొదిగించి తయారు చేయించారు. పదిహేను వందల పదమూడు సంవత్సరం ఫిబ్రవరి పదవ తేదీన కృష్ణదేవరాయలు తిరుమలను సందర్శించిన సమయంలో మూడు వేల మూడు వందల ఎనిమిది క్యారెట్ల నవరత్న కిరీటాన్ని శ్రీవారికి కానుకగా ఇచ్చారు. ఈ కిరీటంలో ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది యూనిట్ల బంగారం వాడారు. దీనితో పాటు అరవై ఒక్క క్యారెట్ల పచ్చలు, ముత్యాలు, మణులు, నీలాలు పొదిగిన మూడు పేటల కంఠహారాన్ని కూడా స్వామివారికి కానుకగా సమర్పించారు. రాణి చిన్నమదేవి మూడు వందల డెబ్బై నాలుగు క్యారెట్లు గల రెండు బంగారు పాత్రలను స్వామివారి ఏకాంత సేవలో పాలు ఇచ్చేందుకు కానుకగా సమర్పించారు. తిరిగి పదిహేను వందల పదమూడు మే రెండవ తేదీన జూన్ పదమూడున కృష్ణదేవరాయలు తిరుమలను సందర్శించి ఉడుదార అనే పేరుగల విలువైన ఆభరణాన్ని స్వామివారికి కానుకగా సమర్పించుకున్నారు. ఐదు వజ్రాలతో పదిహేడు అడ్డకేసులతో ముత్యాలు, కెంపులు, నీలాలు పొదిగిన ఆభరణం అది. ఉత్సవమూర్తులకు మూడు మణిమయ కిరీటాలు ఇచ్చారు. కృష్ణదేవరాయలు పలు విలువైన ఆభరణాలను స్వామివారికి సమర్పించినట్లు శాసనం ఉంది.
వజ్రాలు, కెంపులు, నీలాలు, రత్నాలు, ముత్యాలతో పొదిగిన మూడు వందల ఇరవై ఆరు యూనిట్ల బంగారు బరువు గల బంగారు కత్తి, కెంపులలో పొదిగిన కెంపులతో పొదిగిన నూట ముప్పై రెండు యూనిట్ల బరువు కలిగిన మరో కత్తి, ముత్యాలు పొదిగిన మరో చిన్న కత్తి, ముత్యాలు, కెంపులు, వజ్రాలు పొదిగిన ఒక అంబుల పొది, ఎనభై ఏడు క్యారెట్ల వజ్రాలు, కెంపులు, పచ్చలు పొదిగిన బంగారు ఆభరణం, వజ్రాలు, కెంపులు, ముత్యాలు, పచ్చలు పొదిగిన ఐదు వందల డెబ్బై మూడు యూనిట్ల భుజకీర్తులు, ప్రతిరోజు విగ్రహానికి అలంకరించుకునేందుకు మరో మూడు భుజకీర్తులు, వజ్రాలు, ముత్యాలు, పచ్చలు, రత్నాలు పొదిగిన మరో రెండు బంగారు కంఠహారాలు, బరువు నాలుగు వందల ఎనభై యూనిట్లు ఆ కంఠహారాలకు ఉంటుంది. ఉత్సవమూర్తులకు వజ్రాలు, ముత్యాలు, కెంపులు పొదిగిన మూడు బంగారు కిరీటాలు. ఈ కానుకలన్నీ కృష్ణదేవరాయలు ఒక్కరోజులోనే శ్రీవారికి బహుకరించారు. పదిహేను వందల పద్నాలుగు జూలై ఆరవ తేదీన కృష్ణదేవరాయలు ప్రతాపరుద్ర గజపతిని ఓడించి ఉదయగిరి కోటను స్వాధీనం చేసుకుని తన రాజ్యానికి తిరిగి వెళుతూ తిరుమలలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆ సందర్భంలో ముప్పై వేల బంగారు వరహాలతో స్వామివారికి కనకాభిషేకం చేయించారు. ముత్యాలు, కెంపులు పొదిగిన రెండు వందల యాభై యూనిట్ల బంగారు హారాన్ని, ఒక జత బంగారు కడియాలను బహుకరించి తలిలమ తలిలవమ అనే గ్రామాన్ని స్వామి నిత్యసేవకు కానుకగా ఇచ్చారు. రాణి చిన్నమదేవి కూడా అదే రోజు వజ్రాలు, కెంపులు, ముత్యాలు పొదిగిన ఒక బంగారు హారాన్ని, రాణి తిరుమలదేవి వజ్రాలు, కెంపులు, ముత్యాలు పొదిగిన రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఐదు యూనిట్ల బరువు గల మరో కంఠహారాన్ని స్వామివారికి కానుకలుగా ఇచ్చారు. స్వామి నిత్యసేవకు ముదియారు అనే గ్రామాన్ని కూడా ఆమె కానుకగా ఇచ్చారు. కళింగ దేశాన్ని జయించి సింహాద్రి పొట్నూరులో విజయస్తంభం నాటించి తిరిగి వస్తూ కృష్ణదేవరాయలు తిరుమలను సందర్శించారు. ఆ సమయంలో రెండు పెద్ద బంగారు హారాలను కానుకగా ఇచ్చి ఆలయ విమానం బంగారు పూత కోసం మరో ముప్పై వేల బంగారు వరహాలను ఇచ్చారు. పదిహేను వందల ఇరవై ఒకటవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీన రాణి తిరుమలదేవి తిరుమలకు వచ్చిన శ్రీకృష్ణదేవరాయలు తొమ్మిది రకాల మణులతో కూడిన పీతాంబర వస్త్రాన్ని, ముత్యాలు, కెంపులు, పచ్చలు పొదిగిన తలపాగా, నవరత్నాలు పొదిగిన మరో హారాన్ని, ఒక పెద్ద బంగారు హారాన్ని, పదివేల బంగారు వరహాలను కానుకగా సమర్పించారు. ఇవే కాకుండా కృష్ణదేవరాయలు తిరుమల వెంకటేశ్వరునికి కోట్లు విలువ చేసే ఆభరణాలు ఎన్నో కానుకలుగా సమర్పించారు. వందల ఏళ్ల నాటి ఆభరణాలలో కొన్ని ఈనాటికి స్వామి సన్నిధిలోనే ఉన్నాయి. ధన్యవాదాలు.